హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కౌశలం సం ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ఎగ్జామ్ అనేది ఎలా రాయాలి, ఒకవేళ టెక్నికల్ ఇష్యూ వస్తే దాన్ని ఎలా రీసాల్వ్ చేసుకోవాలి, మళ్ళీ ఎగ్జామ్ ఎలా రాయాలి, దాని తర్వాత స్కోర్ ఎలా వస్తుంది, ఇట్లాంటి విషయాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము లాగిన్ అవుతాం కదండి కౌశలం దానికి, అది ఎలా లాగిన్ అవ్వాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం మనకు మనమే ఇండివిజువల్గా లాగిన్ చేసుకోవచ్చు అనమాట, రిజిస్టర్ కూడా అవ్వచ్చు. దానికి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే Kaushalam dot A P dot gov dot in అనే వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వాలి. దానికి స్పెల్లింగ్ వచ్చేసి K A U S H A L A M dot A P dot gov dot in అనమాట. దీన్ని మనం ఎంటర్ అయిన తర్వాత ఒక సైట్ ఓపెన్ అవుతుందన్నమాట. ఆ సైట్లో లాగిన్ మరియు రిజిస్టర్ అని ఉంటుంది. మనం ఎగ్జామ్ రాయడానికి రిజిస్టర్ చేసుకుంటాం అనమాట. ఆ రిజిస్టర్లో చెప్పేసి ఇట్లా ఈమెయిల్ ఐడి అని చెప్పేసి తర్వాత పాస్వర్డ్ సెట్ చేసుకుంటాం. మన ఈమెయిల్ ఐడికి పాస్వర్డ్ వేసేసి మనం ఎగ్జామ్కి ఎంటర్ అవుతాం అన్నమాట. ఇప్పుడు ఎగ్జామ్ మనం రాస్తుంటాం, స్కిల్ టెస్ట్ ఇవన్నీ అయిపోతుంటాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఏదైనా టెక్నికల్ ఇష్యూ, నెట్ డిస్కనెక్ట్ కావడము, లేకపోతే నెట్వర్క్ అనేది సరిగ్గా లేకపోవడము, ఇంకా ఏదైనా టెక్నికల్ ఇష్యూ సైట్లోనే, అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మనకి ఎగ్జామ్ అనేది బ్యాకప్ అయిపోతుంది. మళ్ళీ రీలాగిన్ అవ్వాలన్నమాట. రీలాగిన్ అవ్వాలి. అది ఎలా అవ్వాలి? ఇంతకుముందు మనం ఎలాగైతే రిజిస్టర్ చేసుకున్నామో అప్పుడు మళ్ళీ అలాగే అనమాట. మళ్ళీ మన ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ టైప్ చేయాలి. టైప్ చేసి మళ్ళీ మనం ఎగ్జామ్కి రీ ఎంటర్ అవ్వాలి. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వరకు ఇంతకుముందు మనం ఎక్కడైతే స్టాప్ చేసింటామో ఎగ్జామ్, అప్పుడు మళ్ళీ ఎగ్జామ్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి మనకేం లాస్ ఉండదు. ఎగ్జామ్ మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవాలి ఇలాంటిది ఏమి ఉండదు అనమాట. ఒకవేళ రీలాగిన్ అవ్వలేదనుకోండి, మేబీ మోస్ట్లీ అవుతుంది. ఒకవేళ అవ్వని పక్షంలో కూడా మనం ఇరవై తేదీతో లోపల మళ్ళీ కూడా మనం ఎగ్జామ్ అనేది రీషెడ్యూల్ చేసుకోవచ్చు.
Thank you అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడినట్లయితే.
దానికి మళ్ళీ ఇంకో ప్రాసెస్ ఉంటుంది, దాన్ని మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను, మళ్ళీ దాన్ని మళ్ళీ చూద్దురులేండి. Thank you అండి.